విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు తీసుకున్న అత్యద్భుతమైన సంస్కరణలో భాగంగా ఇది ఒక మైల్ స్టోన్. లోకేష్ బాబు గారి స్టాన్ఫర్డ్ ఎడ్యుకేషన్, ఆయన తల్లిదండ్రులు ఆయన పెంచిన విధానం ఈరోజు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి ఎంతో మేలు చేసిందని తెలియజేస్తున్నా. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి అభినందనలు తెలియజేస్తున్నా. యువత యొక్క భవిత, భావితరాల భవిష్యత్తు, రేపటి పౌరులు, వీరందరినీ తీర్చిదిద్దటానికి, వారి యొక్క కెరియర్స్లో వారి ఆలోచనలు ఒక యాంబిషియస్గా ఉండటానికి ఖచ్చితంగా ఈ IT విప్లవం, గూగుల్ టెక్ లాంటి సంస్థలు దోహదపడతాయి. లోకేష్ బాబు గారి యొక్క విజ్ఞానం, పరిజ్ఞానం ఈరోజు ఆంధ్రప్రదేశ్కి గర్వకారణంగా నిలబడింది. యువత అందరూ కూడా ఉత్సాహంతో, ఆనందంతో, సంతోషంతో ఉన్నారు. లోకేష్ బాబు గారికి యువత అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.